మేము జామ చెట్టు కాడికి వచ్చేసాం. వావ్, పెద్దగా
భలే పండింది. ఇది కూడా రాలిపోయింది, రాలిపోయింది.
భలే ఉంది. ఆహా, ఇది రాలిపోయిందా?
రాలిపోయింది.
అవును, పండి రాలిపోయింది. ఇది ఇంకా రాలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా కోస్తాం.
తీ చేపలు
ఇప్పుడు మన మధ్యలో ఉన్న హ్యాపీ కోస్తుంది. ఏ చూపి హ్యాపీ. ఓ కొంచెం దగ్గర చూపి.
పెద్దగా వచ్చింది కదా.
ఏది అక్కడేం కనిపించలేదు. ఇది చూడండి ఎంత పెద్దదో.
ఎంత పెద్దగా ఉందో, గట్టిగా ఉందా?
గట్టిగానే ఉంది
చెట్టుని పండింది కదా అది.
అదే.
అక్కడ ఇంకా తెల్లగా ఉన్నాయి.
ఇంకా రా, ఇక్కడ రమ్మా. ఈరోజు నీ చేత్తోని హార్వెస్టింగ్ జామకాయలు
నువ్వు చూపించు దగ్గరగా.
కోసేసావు అప్పుడే. నేను వీడియో తీసే లోపలే కోసేసింది మా హ్యాపీ.
ఇదిగో ఇంకా ఒకటి పండింది.
చూపి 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 అయితే.
చూపి చూపించు.
ఎస్.
ముందు కాయ చూపించు బాగా, తర్వాత ఇదిగో ఇది
తర్వాత వావ్, అది కింద పడిపోయింది ఎట్లా? లేదు లేదు. ఇది ఇగో ఇగో ఇక్కడ కూడా రెండు కాయలు ఉన్నాయి.
ఇదిగో ఉంది రెండు ఎక్కడ మాయ్?
అటుపక్క వైట్ది అటుది.
ఇది కదా, ఇది ఇదో. ఓ రెండు ఉన్నాయి ఇక్కడ.
అయిపోయిపో. ఆడే రెండు ఉన్నాయి, ఇది ఒకటి, మూడు.
పడిపోయింది,
కట్ అయిందా?
పడిపోయింది ఒకటి.
ఒరే ఒరే ఒరే,
కొయ్యి, ఈ రెండు కొయ్యి.
అది అబ్బా, ఇంకో కాయ కూడా పడిపోయింది. ముందు ఫస్ట్ ఇది పండిన కాయ కోయి, పండిన కోయి.
ఫస్ట్ పండినే కొయ్యి.
రెండు కాయలు పడిపోయినాయండి. అది పెద్దమ్మకి లేకపోతే
నా చేతికి అదే ఇంకా అక్కడ
అదే. ఇదిగో ఇదిగిదిగో. ఎస్.
పక్షి పక్షి కొట్టేసింది.
అరే అదే బాబా బాబా పక్షి కొట్టేసింది చూడండి కలరు.
ఆ కలర్ చూపి, కలర్ చూపి ఎంత బాగుంది.
హ్యాపీ లాగా అది పక్షి కొట్టేసింది. అమ్మో జాగ్రత్త,
ఇది కెమెరాకి కరెక్ట్ కాయ.
ఇట్లాగ వంగు జాగ్రత్త. అబ్బా, అది కూడా అది కొయ్యి, పక్షిది కట్టే కొరికింది కదా, అది కూడా కొయ్యి. ఒరే అది పడిపోయిందండి, కోద్దాము అనుకున్నాము.
కొంచెం ఇక్కడ తెల్లగా చూపి
ఎస్,
కొంచెంసేపు చూపివే.
టపా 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 కోసి.
ఇదో ఇక్కడ నాకు
మా హ్యాపీకి కోయటం అంటే చాలా ఇష్టం, అందుకని టప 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 అని కోసింది.
ఇది పట్టుకో పైకి కొమ్మలు.
వావ్, పచ్చిగా ఉంది కానీ తినొచ్చా?
పచ్చిగా ఉందట కదా.
ఆహా, వద్దులే, ఉండవే ఉండవే, స్మూత్గా కోయి, సున్నితంగా కోయి.
ఇది ఇంకోటి ఉందంట. చూపి చూపి నిదానం నిదానంగా కొయ్యమ్మా.
దేడా
సెకండ్స్ చూపించవా?
ఏది ఏది ఏది?
అది చూపి చూపించు కాదు.
ఎస్, సున్నితంగా కోయి. ఎస్, అదిగో ఎక్కడెక్కడ ఉంది చూడు.
ఇదా ఇది ఎక్కడ తెల్లగా
ఏది?
కొయ్ నువ్వే.
చూపించు.
అబ్బా, అమ్మో అమ్మో, ఏ బాగుందిలే.
ఇది పెద్దమ్మ తింటది.
ఆహా, ఏమనుకున్నావు పెద్దమ్మ, చెట్టు కాయలు ఏదైనా బంగారమే.
నాకేది చెట్టు ప్రస్తుతానికి యజమానివే. ఒకటి కాబట్టి 10 వస్తూ ఉంటాయి.
అది కాకపోతే ఏముంది.
ఏముంది
ఓహో, భలే చెప్తున్నావమ్మో. ఇంత కష్టపడి ఇవన్నీ చూసుకుని ఉంటే పెద్దమ్మ
అదే
జాగ్రత్తమ్మాయి.
అది పచ్చి
వద్దులే.
అది పచ్చికాయలే.
కింద ఉన్నాయి ఆ కొమ్మకి, అది కూడా పచ్చిదే.
ఇవన్నీ చూడండి కాయలు.
కింద చూపించింది అది అక్కడ, అది అది కింద ఆ కొమ్మకి
ఇది కదా. ఆహా, అది అందట్లేదు అక్క.
రెండు పెద్దగా ఉన్నాయి.
ఉంది ఉంది ఉండు.
ఆహా,
పడతావు అట్లా తీస్తే.
పచ్చిగున్నట్టుంది.
పచ్చిగనా?
పచ్చే కొంచెం అంటే లేకపోతే ఈ స్వీట్
అది కనిపించట్లా. ఆడ ఉన్నాయండి. ఇదిగో ఇదిగో ఈ కొమ్మకు ఉన్నాయి యాక్చువల్లీ.
అది అది రాకపోతే
అది కిందకు ఉందిలే.
కాదు, ఇలాగున్నాయి. అది కదా
ఆడ కూడా ఉన్నాయి అల్లక్కడ. తోటకూర. ఈ చెట్టు చిన్న చెట్టు, చిన్న చెట్టు కాదండి, కుండి చిన్నది. ఆ తోటకూర చూడండి ఎట్లాగా వ్యాప్తి చెందిందో. అంత ఏం చెట్టు మొన్ననే చూపించాను కదా. ఇక్కడ కూడా గుబురుగా సపోటా చెట్టు మొత్తాన్ని ప్రాకి అల్లుకొని తిప్పతీగ భయంకరంగా <laughs> ఈ విధంగా అల్లుకుపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి తిప్పతీగనైతే.
ఏం కాయో తెలీదు. ఆకులది తెలుసు.
అచ్చా అట్లానా?
ఆకులు తీసి తింటే ఏం చెట్టు కామెంట్లో పెట్టండి.
ఇది చెట్టు. చెట్టు అయితే ఇది. మరి ఇది ఏమి కాయో తెలియట్లా. తిని చూసారా కాయ? తిని చూసావా?
ఏంటి?
తిన్నావా అంటున్నా.
తిన్నాను పోయినసారి వస్తే. ఇదిగో మొక్కలు ఇక్కడ ఉన్నాయి, పిందెలు దా చూద్దురా.
ఆహా.
ఇది పూత, ఇది పూత, ఈ పిందెలు వచ్చినాయి. అటు కూడా పిందెలు ఉన్నాయి. ఇది ఇక్కడ కాయ కొంచెం పెద్దది, దగ్గర దగ్గర.
అవును. ఇవన్నీ కాయలు వస్తాయి అయితే.
ఇవి కూడా కాయలే, దాన్ని పూత ఊడిపోయి కాయలు వచ్చేసి
మొత్తానికి పేరు తెలియని చెట్టు కాయలు.
కాయలు. అది కేరళ నుంచి తెచ్చానా మొక్కలు, వాటితో వచ్చింది
ఆహా.
వీళ్ళు.
ఆహా. ఎల్లో చామంతి బాగా వచ్చినాయి. ఇది పారిజాతం అక్క.
చల్లితే బాగా కనిపిస్తుంది.
దీని పూలు వస్తాయి కదా.
వస్తాయి మరి, వచ్చి ఆగిపోయినాయి, వస్తూనే ఉంటాయి. అది వైట్ మందారం, కొమ్మలు పెడితే వస్తూ ఉంటాయి.
ఏది వైట్ మందారం?
చిన్నది
కింద ఉన్నదే.
కొమ్మ పెడితే ఇది అది ఆపిల్,
ఇది యాపిల్ కదా, వంగిపోయింది, పొడవుగా ఉండేది యాపిల్ చెట్టు.
ఇదేమో
చూడండి వంగిపోయింది కొంచెం పొడవుగా వచ్చి. యాపిల్ అయితే రాలేదు ప్రస్తుతానికి. పొలం ఆ రోజు వీడియో తీసుకున్నా.
ఇదే. ఇది వేరే సీతాఫలం చూడు ఎంత బాగా వస్తుందో. అంటే ఇది గోల్డెన్ సీతాఫలమో ఏదో తెలియదు. ఆకులు వేరే, ఇది ఆకులు వేరే కదా.
అవునవును. అదే ఇది వేరే, ఈ ఆకు వేరే, ఈ ఆకు వేరే.
పెద్దది బలంగా వస్తుంది ఇది. ఈ కాయ కూడా రాలేదు చూడు, ఎంత పెద్ద చెట్టు అని.
అవునవును. చింత చిగురు.
తిప్పతీగ తీసావా? తిప్పతీగ ఇక్కడ
తిప్పతీగ తీసా. చింత చిగురు.
తీసి చెప్పాల, ఇలా పెద్ద మొక్కల మీద తిప్పతీగ వేసాకుంది, వేస్తే ఇదే అవుతుంది. నిమ్మకాయలు చూడు అన్నీ ఊడిపోయింది పై కడపాల ఊడినాయా మొత్తం వచ్చేస్తున్నాయి.
ఏందది? అవునవునులే.
చేసుకుందాం పప్పు.
ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే.